హాయ్ అందరికీ.
హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకు మరొక తిండి పోటలు వచ్చినాము. ఈసారి అయితే ఎన్ని వెరైటీలు చేసుకున్నాం చూసిర్రా. అయితే ఇది కామెంట్ చేసి ఆల్రెడీ అక్క ఆ, ఇడ్లీ వడ దోశ కాంబినేషన్లో ఏమని పెట్టిరు, అది కామెంట్ కూడా ఇది పిన్ చేస్తారు బాబా చూడర్రి. కాబట్టి ఇది చేసినాము. ఇంకోటి మళ్ళీ మొన్న లాస్ట్ ఏం చెప్పాలంటే మొన్న లాస్ట్ వీడియోలో మా అత్తమ్మతోనన్నా మా అక్కతోనన్నా చేయన్నా కామెంట్ చేయరన్నా అడిగారు కదా. ఇంకా ఆ వీడియో అయితే పోస్ట్ చేయలేదు. వాళ్ళతో ఒకరితో ఖచ్చితంగా చేయమంటారు, కానీ చేద్దామంటే ఏంటంటే ఈరోజు మా అత్తమ్మతో చేద్దామని మేము చెప్పాలంటే ఈరోజు వెజ్ కాబట్టి మా అత్తమ్మతో చేద్దామని చెప్పి నేను ఆ, ఇడ్లీ వడ ఇవన్నీ తింటుంది, అందుకే ప్రిపేర్ చేసిన మా అత్తమ్మతో పోటీ చేద్దామని చెప్పి. సో మెయిన్ చెప్పాలంటే కానీ లాస్ట్ వస్తే ఏమైందంటే మా అత్తమ్మ సడన్లీ ఊరికింది అనమాట. నాకు తెలియదు ఊరికిపోతుందని, రోజు ఇంటికనే ఉంటా మరి నాకు నేను చెప్తే అయిపో, నాకు తెలియదు అనమాట. నేను ఇవన్నీ ప్రిపేర్ చేసినా ఊరిపోతున్నా అని చెప్పింది. ఇక సరే తీ అని చెప్పి ఏమంటాం కాబట్టి ఈరోజు నేను బాగా చేస్తున్నాను, మా అత్తమ్మతో చేసి చాలని బావతో చేస్తున్నా. ఓకే డన్, చెప్పు ఇక.
ఇవన్నీ జెండా వందనం స్పెషల్.
ఆ, అందరికి హ్యాపీ Republic day
తెల్ల తెల్లయి. republic day శుభాకాంక్షలు అందరికీ.
అందరికి. అన్ని కలర్ఫుల్గా ఉంది మళ్ళీ ఈరోజు, నిండిపోయింది ఈరోజు.
తెల్ల తెల్లగా.
టైం అయితే ఒక్కడైతే పిచ్చ పిచ్చ ఆకలి అవుతుంది. పొద్దున అసలు మేము ఏం తినలేదు, పొద్దున చాయ్ తాగినాం అంతే. ఇక అంత మిర్చి ఇంకోటి తినలేదు నేను. మేము చాయ్లో అలా వేసుకుని తినలేదు మురుకులు, నేను ఆ మురుకులు కూడా తినలేదు నేను.
అవును పాపం.
ఉమ్.
రైట్. ఇక సాంబార్ అయితే ప్లేట్ నిండా పెట్టింది. సాంబార్ అంటున్నా, ఇది చట్నీ ప్లేట్ నిండా పెట్టింది.
చట్నీ
ఇడ్లీలు నాలుగు, ఇంతకుముందు చూసినట్టుగా రెండు వడలు, ఎన్ని దోశలు, ఒకటే దోశ, ఇంత ఈ సాంబారు రసం.
ఉమ్. ఒకటే దోశ, సాంబార్. అయితే వీళ్ళు ఏంటంటే టాస్క్ ఇది ఉందా, ఇడ్లీ చేత్తో తినొద్దు, స్పూన్తో తినాలి. అది సాంబార్తోనైనా సరే చట్నీతోనైనా సరే స్పూన్తో తినాలి. ఈ రోజు టాస్క్ ఇది. ఫస్ట్ ఇడ్లీ వెనుక వడ తినాలి.
నేను నల్లగా కనబడుతున్నా ముఖం నాది ఎండకు.
ఉమ్, అవును నిజంగా అసలు బాగా యాక్చువల్ నాకంటే తెల్లగా ఉంటాడు, కానీ వీడియోలలో ఎండ పోయిచ్చంటే నల్ల అయితే. ఇప్పుడు మేము ఆడికి ప్రైమరీ స్కూల్ వచ్చి
నేను అసలు నా పనిలే కనబడుతుంది, ముఖం కనబడతలేదు. నీది కనబడుతుంది ముఖం, నాది కనబడతలేదు. నాది ఎడబోయింది అసలు ముఖం.
మరి నువ్వు ఇంట్లో ఉంటే నేను ఇంట్లో ఉంటే నేనేమన్నా నువ్వు ఏమైనా పనికి పోయినావా? పనికి పోలే కదా.
నేనేం పని పోలే, పొద్దున్న చిన్నప్పటి నుంచి కూడా పోలే.
అయితే కాదు, ఒక్క గంట సేపు ఎండకు వచ్చేసరికి నల్ల అయితే బావ బావ తిన్నట్టు నల్ల అయితే
నల్ల అయితే నా ముఖం ఎండకు పడతలేదు నాకు
అట్లా.
అట్లా. ఓకే రైట్. ఇవాళ తిరిగి వచ్చినాం కాబట్టి ఇప్పుడు రాగానే ఇవి చేసుకున్నాం దుకాణం.
ఈరోజు అయిపోయినా కాబట్టి
ఇది తిండి పోటీ చేద్దామని.
ఫస్ట్ ఇది ఇదానికి ఇది చేద్దాం అనుకుంటున్నాను నేను ఇడ్లీ.
ఏది ఫస్ట్? ఫస్ట్ ఏదంటే అది చేసుకున్నాను. ఇడ్లీ చేసుకున్నాం ఫస్ట్.
ఉమ్, ఉమ్.
ఆ ఇడ్లీ అయితే దోశలు గీసెలు పక్కకు పెట్టేసి, అవి వడలు గిడలు రెడీ పెట్టేసి.
అవును నీ ఇష్టం, సాంబార్తోనన్నా తిని దాంతోనన్నా, కానీ ఎట్లా స్పూన్తో తిను.
స్పూన్ స్పూన్
ఉమ్. ఇది సాంబార్ కాబట్టి స్పూన్తో తినాలి. అంటే ఈరోజు వాళ్ళు కలిసి మేము ఇన్ని ఐటమ్స్ పెట్టినాం.
okay. One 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 మాట్లాడు మాట్లాడు ఏందో చెప్పు.
మాట్లాడేస్తాను సరే తినక మాట్లాడదా ఏమవుతుంది. డన్, ఓకే డన్.
ఇది సాంబారేనా లేకపోతే ఏమన్నా వేసాను?
ఏ సాంబార్ ఏం వేయలే.
ఇది పప్పుచారు. సాంబార్ అంటే పప్పుచారు ఏమేమి చేసింది, ఆ పప్పుచారులో రసం తీసుకొచ్చి ఇలా పోసింది, అంతే ఏం లేదు ఇలా.
అంతే.
One two three.
కొన్ని కష్టమే దీంతో తినుడు.
నీ ఇష్టం తింటారా? నేను
కష్టమే అంటే నేను ఇష్టం అంటుంది. ఇది లేదు.
సాంబార్తో బాగుంది బా.
ఒకటి అయిపోయిందండి ఇది. అయింది. నేనేమన్నాను?
రెండోదికి వచ్చి నేను చూస్తలేను, రెండోదికి వచ్చాను. నేనైతే మొత్తం సాంబార్తో తింటా, మంచిగా నచ్చింది.
నేను
చట్నీతో తిని తిని బోరు పెట్టింది. మైకు దూరం పెట్టి వినిపిస్తున్నారు కదా, గట్టి మాట.
ఓకే, నేనేం మాట్లాడితే
నువ్వు అట్లా ఏదో నువ్వు ఒక్క చేతనే పట్టుకోలే.
నేనేం చేసినా? అందరు చేసేది నేను చేసిన. నేనేమన్నా?
ఇంత మంచిదా?
ఓకే,
ఇంకో కెమెరా చూడు, ఏం కాదు.
నేను చూడ.
నేనే గెలిచిన. నేను నీళ్ళు కూడా రాలే.
ఇడ్లీ ఉట్టి ఇడ్లీ తింటే పోతలేదు గొంతులోకి. అది ఇంకా సాంబార్ అన్నా చట్నీ అన్నా తింటేనే పోతుంది.
నీకు అన్ని జాగ్రత్త కానీ ఇడ్లీ జారలేదు ఎందుకు నీకు మరి?
పొడి పొడి ఉంది అది. ఇడ్లీ పొడి పొడి ఉండదా?
అమ్మాయి నేనైతే అసలు నాకన్నా మా ఫస్ట్ తిన్నా మరి ఇంతకుముందు ఫస్ట్లో
తేడా కొట్టింది.
నాకన్నా ముందు తిన్నాడు, కానీ నేను బాగానే గెలిచాను. కానీ నా లక్ ఏంటంటే నేను గెలిచేసిన.
అంటే నువ్వు స్టేజ్ మీద స్పీచ్ ఇచ్చిన వాళ్ళకి ఇచ్చినా ఏంది?
తిందు జరా, మన దానికేం పెట్టుకుంటావు
ఇవి కాళ్ళతోనే చేతులతోనే ఇవి తినుడు మళ్ళా చూసుకొని తినడు.
చేత్తోనే. అట్లా కాదు బావా, నువ్వు నాకన్నా ముందే తిన్నావు, నాకు కొంచెం మళ్ళీ ఎట్లా?
ఏమో నేను ఇంట్లో అయినా రెండిట్లలో వేసుకున్నాను, నువ్వు ఒక దాంట్లో వేసుకున్నట్టు. నువ్వు నేనేమో టేస్ట్ కోసం అని రెండిట్లలో వేసుకొని పాడు చేసిన, లాస్ అయిపోయింది అట్లా.
అబ్బా అయితే కొంచెం ఆగిన వెనక ఖాళీ కడుపుతుంది తిన్నాం కదా.
ఇటు అవుతుంది కాబట్టి ఏటో కొంచెం అట్లా జర్ర కొంచెం అట్లా మైకి ఉంది అట్లా పెడతా.
గ్యాస్ ప్రాబ్లం ఈడుంది కాబట్టి మేము ఇట్లా మాట్లాడుతున్నాం. చెప్పు, నీ నీకు ఎట్లా అనిపించింది చెప్పు ఇప్పుడు.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అంత ఆకలితో ఉన్నా నీ నీ మీద గెలిచిన, నీ మీద నేను గెలిచినందుకు.
ఎందుకు గెలిచినందుక ఓడిపోయినందుకు? నేను ఓడిపోయినందుక? నువ్వు గెలిచినందుకు, నా మీద గెలిచినందుకు నీకు ఫీల్ అవుతున్నావా?
మళ్ళీ ఇంకోటి ఏంటంటే అట్లా కాదు, నేను వాటర్ తాగకుండా గెలిచినందుకు. నేను వాటర్ అస్సలు తాగలేదు.
వాటర్ తాగలేదంటే పప్పుచారు చారు పులుసుకో, అది అన్నములో కలుపుకుంటే ఏం ఉట్టి చారు తాగబడుతుంది నువ్వు గిలాస్.
పొద్దున పప్పుచారు అయినా ఓడిపోయినా
ఇప్పుడు గిలాస్ అది ఏంది చెంచం తాగినావా లేదా?
తాగినా తక్కువనే
మరి అందుకే పోయింది. నీళ్ళకి బదులు షా చారు తాగినావు. నా చారు ఓడలేదు, నీ చారు ఓడిచింది మరి.
పెట్టాను. అవును,
మరి అట్లున్నది లెక్క.
నీ చట్నీ వచ్చింది, చట్నీ నేను ముట్టలే, చట్నీ అసలు.
నేను చట్నీలు అద్దుకొని తిన్నా. సరే మళ్ళా ఇప్పుడు
ఇప్పుడు దోశ
దోశనా? సరే ఎండిపోయింది దోశ.
దోశ కాదు ఆరిపోయింది. అప్పుడు నేను వేడి వేడి పోసిన, ఆంచెలు పెట్టిన, ఎండిపోయింది. నేనేం చేయను,
ఇప్పుడు వన్ టూ త్రీయా ఫోర్ ఫైవ్ సిక్సా?
ఇది పెట్టుకున్నా చేసా
ఇది ఖాళీ దాటి పెట్టేసి
ఇక్కడ వచ్చింది
నాకు కూడా
ఉందండి. కానీ ఆ గట్టి పెట్టేసి కానీ
అది అలాగే. తిను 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 తిను.
okay start one two three start.
కొంచెం టేస్ట్ కోసం అంత ఇదే టేస్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను గెలిచిన,
అసలు బాగా గట్టి ఉంది తినాలనుకున్నా నేను, అల్లా లిప్తామనుకున్నా నేను, నన్ను కొట్టిండు.
పగ పగతోని గెలిచిన నేను పగతోని. ఓకే సాంబార్ బాగానే ఉంది కదా. చల్ల చేపలు పట్టినట్టుంది అది. ఇడ్లీలల్లా ఈమె గెలిచింది, ఇప్పుడు దోశలో నేను గెలిచిన. అంటే ఆమెకు నచ్చిన దోశలు మళ్ళీ అవి కూడా పానం పానం పానం.
అవును, నేను అసలు ఫస్ట్ కొంచెము అది గట్టు నేను మెల్లగా అని చెప్పి ఫస్ట్ కొంచెం నమిలిన నమల, అది మిస్టేక్ అన్నమాట ఫస్ట్.
అచ్చా ముందుగా అట్లా అనాలి అయితే నేను కూడా ఏ ఇది నాకు తినబుద్ధి కాదు ఎట్లా తినన్నా ఏమో అనాలి ముందుగా నేను. అట్లా అంటే అప్పుడు నువ్వు గెలువ గెలవవు.
మమ్మీ నాది ఏదిరా మళ్ళీ మమ్మీ.
నేను పాటి
ఈరోజు ఫస్ట్ ఒక దాంట్లో నేను, ఒక దాంట్లో బావా.
ఇది లాస్ట్ ఇది. ఇప్పుడు ఇంట్లో గెలిచిన వాళ్ళకి లెక్క అన్నట్ట
మొత్తం ఫైనల్ ఫైనల్ విన్ అన్నమాట ఇక.
అంతే కదా. ఇక టై అయింది నువ్వు అంతే.
డాడీ విన్ అయితే డాడీ
ఇప్పుడైతే ఫస్ట్ దాంట్లో నేను, సెకండ్ దాంట్లో బాగా గెలిచిండు. ఇప్పుడు వడలలో ఎవరు గెలిస్తే వాళ్ళు అన్నమాట మొత్తంలో.
ఇగో డాడీ ఓడిపోయింది అనుకో.
ఇక స్టార్ట్
చూసుకున్నా. అయ్యో
start one two three.
one two అంటే వన్ టూ త్రీ దాకా వస్తుంది రాదా?
మ్మ్.
వాడు ఎంత ఈజీగా తినొచ్చు, నీకు పెట్టుకున్నట్లంటే అయిపోయింది.
మనదే గెలుపు, మనదే.
నేను ఇడ్లీ ఎంత సునాయాసంగా తిన్నానో ఇదంతా తక్కువ తినాల్సి వచ్చింది.
అంత ఆవేశంగా తిన్నది ఇది. కిలో పల్లీలు తెస్తే మొత్తం చట్నీ చేసినట్టుంది. పల్లీలతో చట్నీ అట్లే ఉన్నది, చెరువులు ఉన్నట్టు నీళ్ళు.
నాకు ఇది మొత్తం వచ్చింది సాంబార్.
అదే అంటున్నావు.
వెళ్ళనా తింటే ఇది తిన్నాక మాట్లాడతా జర, కానీ తిన్నాక మాట్లాడతా.
నీళ్ళు ఇప్పుడైనా తాగుతా నేను. అయిపోయింది కాబట్టి కూల్.
ఎవరు గెలిచింది రాత్రి?
మమ్మీ
అవునా? మమ్మీ గెలిచిందా?
మాట్లాడు.
ఓకే, ఇక ఫస్ట్ అట్లా అయితే మంచిగా హుషారుగా హుషారుగా మంచిగా తిన్నా మంచిగా.
ఇదే అంటారు ఇప్పుడు గెలుపు అనేది నెత్తికెక్కింది అన్నట్టు. గెలుపు పొగరు, గెలుపు ఇచ్చిన అదే అనేది నెత్తికెక్కడం వల్ల మిగిలిన గేమ్లలో తక్కువగా పార్టీ అంటే ఉత్సుకత అనేది తక్కువ చూపించింది అన్నమాట.
కానీ కాదు కానీ అసలు
అంతే. చెప్పు.
దోశలనేమో గట్టిగా ఉంటుందని తిన తినమని కొంచెం ఫస్ట్ సో చేసి అది మిస్టేక్ అయింది. అది ఒక్కటే, లేకపోతే అలా నేనే కదా వీళ్ళేమో అని అలా అయితే గెలుదు.
వడ వడలలో ఏమైంది? వడగాలి వచ్చిందా?
వడలలో అంటే వడ ఏమో ఒక్కోసారి అవి దెబ్బ జారే, కానీ ఈ దోశలు అయితే నేనే గెలిచేదాన్ని. కానీ ఆ ఫస్ట్ నాది మిస్టేక్ ఏంటంటే నేను మెల్లగా తినమని అది నా మిస్టేక్, నేను ఒప్పుకుంటున్నా.
నువ్వు చేస్తే నీదే మిస్టేక్ అంటారు మరి. కడుపులో జర మెల్లమెల్ల పోయింది కానీ కొంచెం
కానీ ఎట్లా అనిపిస్తుంది మూడు ఒక్కటేసారి ఎప్పుడు తినలేదు కదా, ఈ మూడు ఒక్కటేసారి ఎట్లా తిన్నాక ఎట్లా అనిపిస్తుంది?
నాకు కూడా అవన్నీ.
మంచి వడలు నాకు ఎక్కువ అమ్మ అంటే బాగా ఇష్టం ఉండదు, ఎక్కువ తినరు. ఇడ్లీలు తింటే ఎక్కువ శాతం, కానీ దోశలు అంటే ఎప్పుడో ఒకసారి కారం కారం ఉంటే మంచిగా అనిపిస్తుంది మెత్తగా ఉంటే.
I like vada.
కానీ ఇలా ఒక ఇడ్లీలు మంచిగా అనిపించింది. ఇక దోశ అంటే మామూలుగానే అనిపించింది, అది ఆరిపోయింది కొంచెం గట్టి గట్టిగా అయింది.
గట్టి అయితే నేనైతే మూత పెట్టలేదు, ఎట్లా చేస్తామని చెప్పి వేసేసేసినాం.
దాని
ఇది కడక కడక అయిపోయింది.
ఆ! దానివల్ల కొంచెం నేను తింటనో తిననో అని నేను కూడా అనుకున్నా.
కానీ మంచిగా
కానీ అనివార్య కారణాల వల్ల నేనే గెలవాల్సొచ్చిందేమో. మళ్ళా నెక్స్ట్ ఇప్పుడు తర్వాత పెట్టింది వడలు ఏవైతే ఉన్నాయో ఆ వడలల్ల కొంచెం జలుబు జలుబు ఉంటుంది.
వడ
అంటే అవి అవి గుండుపప్పు ఏదో ఏస్తారు కదా! దానివల్ల కొంచెం అది పప్పు కొంచెం ఇట్లా జారుతుంటది. అట్లా కొంచెం టేస్ట్ నాకు అంత నచ్చదు ఎక్కువ వడలు. కానీ అయినా సరే ఇక గెలవాలి కాబట్టి హ్మ్, గట్టిగా ప్రయత్నించి గెలిచిందన్నమాట.
ఈ మూడు తిన్నా మంచిగా అనిపించింది అన్నమాట మొత్తంలో.
మంచిగానే ఉన్నాయి. Not not bad. నేను అదే బయట మనం ఇగ ఇంట్లో కాబట్టి ఎట్లైనా నడుస్తాయి. మన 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 మంచిగానే ఉంటాయి. ఇడ్లీలు అయితే బయటైనా తినొచ్చు. ఎందుకంటే ఆయిల్ గీయిల్ ఏం పోయరు. ఓన్లీ ఆవిరితోనే అయితాయి పిండి గిండి కాబట్టి అవి నడుస్తదన్నమాట. <clears throat>
అవి పప్పు ఏది వేస్తారు అట్లా ఉంటుంది నీకు డౌట్ మళ్ళీ ఇడ్లీలా మినపప్పు.
దేంట్ల? ఇగ పాత పప్పు గిప్పు ఈత పప్పు ఇగ ఏదో
ఓకే డన్. ఈ మూడు ఒకటేసారి వేసినాక అంత టైట్ అనిపించలేదు, ఎందుకంటే ఇడ్లీలో పట్టిన పిండి కొంచెం తీసేసిన, అవి వడలు వేసేసిన, ఇడ్లీ పిండి ఇడ్లీ పిండి కొంచెం పప్పు నాటి దోశ వేసేసిన.
అట్లా.
ఓ ఛాలెంజ్ మొత్తం ఇలా
అది గణతంత్ర దినోత్సవ సందర్భంగా నేనే గెలుపు సాధించినానన్నమాట.
పొద్దుగాల డాడీ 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 అన్నాడు.
మళ్ళీ స్వతంత్రం వచ్చేదాకా నువ్వే మళ్ళీ
హ్మ్.
వీడు డాడీ డాడీ అన్నట.
వీడు డాడీ డాడీ అన్నాడు.
ఈ మొత్తానికి ఈరోజు బాగా గెలిచింది.
అన్నాడు.
పొద్దుకి నేను గెలిచిన, ఎల్లు నువ్వు గెలిచినావు. అయితే నిన్న నిన్నటి వీడియోలో బావా, ఈ రోజు వీడియోలో నేను.
ఓకే.
చిచి చిచి చి కాదు, నిన్నటి వీడియోలో నేను, ఈ రోజు వీడియోలో బావా.
హ్మ్. హ్మ్. మనకు అంత కొంచెం జార ఆగమైతది మాట్లాడమంటే.
ఓకే డన్.
జర అప్పుడప్పుడు.
ఓకే డన్. ఇక
ఓకే అండి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళా నాన్ వెజ్ ఏమన్నా ట్రై చేద్దాం. ఊకే ఇవి తిని ఇవి తిని నా ఖరాబ్ అవుతుంది మళ్ళా. నన్ను నన్ను కాదని తింటుంది మళ్ళా తిన్నప్పుడు ఒక్కొక్కసారి.
ఇప్పుడు నువ్వే నువ్వు నెక్స్ట్ నన్ను పెట్టేసి
నేనేమవుతుంది తినాలి.
నువ్వు వదిన పెట్టుకోరి, నువ్వు అన్నా
హ్మ్. చూద్దాం, ట్రై చేద్దాం కానీ. సరే అండి.
ట్రై చేద్దాం. ఓకే డన్.
ఓకే.
ఈ రోజుకైతే ఇది వీడియో మంచిగా అనిపించింది నాకైతే. మూడు ఒకటేసారి తిన్నప్పుడు ఎక్కువ శాతం చెయ్య చేస్తే ఎప్పుడన్నా ఇట్లా చేసినప్పుడు మంచిగా అనిపిస్తుంది. ఇక కడుపు నిండా తింటాం,
ఆ!
బొజ్జ నిండింది, ఆకలంతా పోయింది. అక్క అవును వస్తున్నా. Okay bye bye.